అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. మన ఆనంద నిలయానికి రెండు వెంపులా సిమెంట్ రోడ్డు పూర్తి అయిపోయిందండి. ఇటు కారు వచ్చే వెంపు సిమెంట్ రోడ్డు ఇంతకు ముందే వేశారు కదా. నిన్నంతా కూడా ఇటు పక్కన అంటే మనకి రెండో వెంపు ఉన్న రోడ్డుని సిమెంట్ రోడ్డుగా వేశారు అనమాట అండి. చాలామంది వర్కర్స్ వర్క్ చేశారు, ఇరవై మంది వర్క్ చేశారు అనమాట అండి. ఇంకా కొంచెం మొక్క మాత్రం మిగిలింది, అది ఈరోజు వచ్చి వేస్తామని అని చెప్పారు. అయితే వారందరికీ కూడా మన ఇంట్లో ఈరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి మన వీధిని వేస్తున్నారు, వాళ్ళకి ఏదైనా ట్రీట్ ఇద్దాము అని అనిపించింది, భోజనాలు పెడితే బాగుంటుంది అని అనిపించింది అనమాట. నిన్ననే చెప్పానండి వాళ్ళందరికీను. అందరూ ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి వస్తామని అన్నారు. ఎందుకంటే నిజానికి మన వీధి పక్క వీధి కూడా వేస్తున్నారనమాట. అక్కడ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్కి వచ్చి ఇక్కడ చిన్న ముక్క మిగిలిందని చెప్పాను, అది వేస్తామని చెప్పారు. అయితే ఎట్లానో నెక్స్ట్ వీధిలోనే ఉంటున్నారు కాబట్టి ఈరోజు లంచ్కి వచ్చేయమని చెప్పాను అనమాట అండి. అలానే మొదటి రోజు మన ఇంటి ముందు మన వాకిట్లో చక్కటి ముగ్గు వేశానండి. మన బ్రాండ్ ఉంటుంది కదండి, లక్ష్మీ ముగ్గు వేసేసాను. నిజానికి ఇప్పుడు తడుపుతారనమాట ఇదంతా అండి. ఆ గోనెలు వేస్తారు, గోనె బస్తాలు అంటారు కదా, అవన్నీ రోడ్డు మీద వేస్తారు. అంటే తడిపితే అవి ఎక్కువ వాటర్ని పీల్చుకుని కొంచెం తడిగా ఎక్కువసేపు ఉంచుతాయి అనే ఉద్దేశంతో రోడ్లకి ఇట్లా గోనె బస్తాలని వేస్తారు. మీ అందరికీ తెలుసు కదండి. కానీ ముగ్గు అయితే నేను వేసేసానండి, మొదటి రోజు కదా, చక్కగా వేశాను. మేము అన్నీ తొక్కేస్తాయేమోనని భయపడ్డామండి, పిల్లులు కుక్కలు ఇటువంటివి తొక్కుతాయేమోనని. కానీ ఏమీ తొక్కలేదండి, ఒక్క అచ్చు కూడా ఏమీ పడలేదు, చక్కగా ఉన్నదండి. అలానే వస్తూ ఉంటే మన చెట్టుకి ఒక మామిడి పండు, ఒక మామిడికాయ కాసింది, అది పండు వాపుగా అయిపోయింది. దాని వీడియో తీద్దామని ఇట్లా చేతితో పట్టుకున్నానండి, అంతే టపక్కమని చేతిలోకి రాలి పడిపోయింది. అసలు ఇలా ముందుగా కాసిన కాయల్ని ఎలానో కోసేయాలంటండి. సరే దానికి అదే వచ్చింది కదా, అదే దేవుడి దగ్గర పెడదాము అని చెప్పి తీసుకువెళ్తున్నానండి. ఇంతలోకి చూడండి, మన ఇంటికి కొత్త రోడ్డు మీద మన సూపర్వైజర్ గారు వచ్చారు. ఇల్లు కట్టేటప్పుడు ఎలా దగ్గర ఉండి సూపర్వైజర్ గోవు ఎలా కట్టించిందో, ఇప్పుడు రోడ్డు వేయంగానే సూపర్వైజర్ చేయటానికి వచ్చేసిందండి. తెస్తా నాగు, అక్కడే ఆగాలి. కొత్త రోడ్డు మీద వచ్చేసావా నా తల్లి, బంగారు తల్లి.
నిజానికి ఇటు రోడ్డు వేస్తున్నారుగా, ఆవులు రావు అని చెప్పి ఉదయం నేను తెలగపిండి కానీ ఏమీ నానబెట్టలేదండి. కృష్ణయ్య దగ్గర యాపిల్ పెట్టాను అనమాట. ఆ యాపిల్నే తెచ్చి గోవుకు పెట్టాను.
ఇక ఈ రోడ్డుని తడపటానికి వాటర్ కావాలి కదండి. ఎవరి గుమ్మంలో వాళ్ళు వాటర్ ఇవ్వండి అని ఆ అమ్మాయి అడుగుతుంది. అక్కర్లేదమ్మా, మా ఇంట్లోంచే పైపులు కూడా ఉన్నాయి, ఆ గొట్టం బయట పెట్టుకుని వీధంతా తడుపు అని చెప్పి, నువ్వు ఎన్ని రోజులు వాటరింగ్ చేస్తే అన్ని రోజులు మా ఇంట్లోనే మోటార్ వేస్తాము తడుపమ్మా అని చెప్పాను. ఏంటండి ఇంత మంచి రోడ్డు వేయించుకుంటే నీళ్ళు ఇవ్వటానికి ఆలోచిస్తామా ఏంటండి?
ఎంత వాటరింగ్ చేస్తే అంత స్ట్రాంగ్గా రోడ్డు ఉంటుంది అని అంటారు కదండి. మన కోసమే కదా ఇవన్నీను. సరే, నేను అమ్మాయితో మాట్లాడే యువతలకు వచ్చేసరికి తాత వచ్చాడండి. మొన్న ఎవరో అడుగుతున్నారు తాత రావట్లేదా అని చెప్పి. వస్తున్నాడండి, ప్రతి నెల వస్తారు తాత. ఒక్కోసారి వాళ్ళకి గుర్తుండక రెండేసి సార్లు కూడా వస్తూ ఉంటారండి, నెలలో రెండు సార్లు కూడా వస్తూ ఉంటారు. కానీ నేను అవేం పట్టించుకోనండి, ఎన్నిసార్లు వచ్చినా సరే ఇస్తాను డబ్బులు. ఎందుకంటే వాళ్ళకి గుర్తుండకే కదా వస్తారు, పైగా మనం పెట్టే ఖర్చులో ఇదెంతని అలా అనుకుంటానండి. వచ్చిన ప్రతిసారి మాత్రం డబ్బులు ఇచ్చే పంపిస్తానండి. నాలుగు దోశలు వేస్తాను తిని వెళ్ళు తాత అంటే ఎవరో టిఫినును కాఫీ ఇచ్చారంటండి. వద్దమ్మా అని ఇచ్చిన డబ్బుల్ని మాత్రం తీసుకుని తాత ఆనందంగా వెళ్ళాడండి.
మన ఫ్యామిలీ అందరికీ తెలిసిన విషయమే అండి. నేను ఒక పదకొండు మందికి ఎవ్రీ మంత్ మనీ ఇస్తాను అనమాట. అందులో తాత కూడా ఒకరు అనమాట అండి. ఈ తాతకి మాకు అనుబంధం ఇప్పుడు కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి. అప్పట్లో ఏంటంటే నెలకి వంద రూపాయలు అలా ఇచ్చేదాన్నండి. ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు ఇస్తున్నాను తాతకి. ఇదేదో గొప్ప ఘనకార్యం చేస్తున్నాను నేను అని మీకు చెప్పటం కాదండి. ఇలా ఎవరైనా సరే ఇన్స్పైర్ అయ్యి మరొకరికి ఎవరికన్నా సాయం చేస్తారు, మీకు తెలిసిన వాళ్ళకి అవసరమైన వాళ్ళకి చేస్తారు అనే ఉద్దేశంతో చెప్తాను అనమాట అండి. ఎందుకంటే దీనిలో ఉండే ఆనందం ఇక మరి దేనిలోనూ ఉండదండి. ఎన్ని కొత్త చీరలు కొనుక్కున్నా, కొత్త నగలు కొనుక్కున్నా, ఎంత మంచి బిల్డింగ్లో ఉన్నా, ఏదైనా సరే ఎదుటి వాళ్ళకి ఇచ్చేది, అది తృణమో పణమో పండో ఫలమో రూపాయో తినేదో మంచినీళ్ళో కూల్ డ్రింకో ఏదో ఒకటండి, ఎదుటి వాళ్ళకి ఇవ్వటంలో ఉండే ఆనందం మాత్రం మరి ఇక దేనిలోనూ ఉండదండి. అది మాత్రం అనుభవపూర్వకంగా తెలియాల్సిందే అండి. కొందరు హేటర్స్ ఏమంటారంటే ఏమి ఇచ్చేయి కూడా అన్నీ చూపిస్తుంది అని చెప్పి అంటారు. ఏమంటే మంచి విషయాన్ని చూపించడంలో తప్పేమీ లేదండి. పూర్వం ఏమనేవాళ్ళంటే కుడి చేతితో దానం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదు అని అనేవాళ్ళు. కానీ అండి మంచి క్షీణించిపోతుంది కదా. కొంచెం మంచి విషయాన్ని మనం ఎక్కువ చూపించటం ద్వారా ఏ ఒక్కళ్ళు ఇద్దరు ఇన్స్పైర్ అయినా చాలండి, అది నిజంగా చాలా గొప్ప విషయంగా మారుతుంది. నేను ఇటువంటివన్నీ బాగా నమ్ముతానండి. ఎవరేమనుకున్నా నాకేమీ అభ్యంతరం ఉండదమ్మా. ఎందుకంటే నేను చేసే పని పట్ల నేను పూర్తి సంతృప్తిగా ఉన్నాను. మనల్ని ఇష్టపడని వాళ్ళకి మనం ఏం చేసినా నచ్చదండి.
అదంతే లోకరీతి. నాకెందుకండి, నన్ను ప్రేమించే మీరందరూ ఉన్నారు, చాలమ్మా నాకు. అలానే నా పట్ల భగవంతుని అనుగ్రహం, కరుణ మాత్రం అపారంగా ఉంది అని మాత్రం నాకు అర్థమవుతోందండి. అలానే నేను నా ప్రవర్తనకి నేను ఇంకా ఇంకా మెరుగులు కూడా దిద్దుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా చాలా ఆనందం కలిగించే విషయాలండి. అట్లానే నేను ఆచరించే విషయాలన్నీ కూడా అంతో ఇంతో మీకు చెప్తూనే ఉంటానండి. నాకు అర్థమైన మరొక విషయం ఏంటంటే, ఎదుటి వాళ్ళని మనం సంతోషపెడితే భగవంతుడు మనల్ని సంతోషపెడతాడు. ఇది మీరు పక్కాగా గోడ మీద రాసేసుకోండి. అలానే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా అది కూడా మనకు వస్తుందండి, రాకుండా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను ప్రతిసారి ఇంచుమించు వీడియోల్లో ఈ మాటను చెప్తూనే ఉంటానండి. కొంచెం మన ప్రవర్తనని మార్చుకోవటం ద్వారా మన లైఫే హ్యాపీగా ఉంటుందండి, వేరే వాళ్ళ కోసమని కాదు. ఇక రోడ్డు తడపటానికి మోటార్ వేశాను కదండి, అందున నిన్న రోడ్డు అది వేసేటప్పుడు సిమెంట్ అంతా ఎగిరొచ్చి వరండా అంతా పడింది. ఈరోజేమో వర్కర్స్ని భోజనానికి పిలిచానండి. మన రోడ్డు వేసిన వర్కర్స్ అందరినీ భోజనానికి రమ్మన్నాను కదా, వాళ్ళకి ఈ వరండాలో భోజనాలు పెట్టాలని అనుకుంటున్నా. అందుకనే మొత్తం ఒకసారి కడిగేద్దాము, దుమ్ముగా ఉన్నది కదా అని చెప్పి ఆ మోటార్నే అంటే రోడ్డు మీద అంతా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మన గార్డెన్లో కూడా వరండా అంతా కడిగేస్తున్నామండి. నాకు సాయం చిట్టి, బేబీ, వరం వీళ్ళందరూ కూడా సాయంగా ఉన్నారండి. ఏమంటే ఏ పని చేస్తున్నా సరే అందరం కలిపి చేసుకుంటే ఇంకా ఈజీగా అనిపిస్తూ ఉంటుంది కదండి. భోజనాలు అంటున్నారు, వంటలు మీరు చేస్తారా అని అనుకోవచ్చు ఎవరన్నా. లేదండి, హోటల్లో ఆర్డర్ ఇచ్చేసాం, చెప్పేసాం అనమాట ఆల్రెడీ. వాళ్ళే అన్నీ ఇచ్చేస్తారు, ప్యాక్ చేసి ఇస్తారు అనమాట అండి. ఆ టైంకి వెళ్ళి అంకుల్ గారు వెళ్ళి తీసుకొస్తారు. మనకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. క్యాన్స్ అన్నిటిలో విడివిడిగా ఇమ్మన్నా ఇస్తారు, లేదా ప్యాకింగ్గా ఇచ్చేయమని చెప్పినా ఇస్తారు. మేము ఎప్పుడు ప్యాకింగ్గానే ఇచ్చేయమంటామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇది ఇచ్చేయచ్చు అన్నమాట. ఆ విధంగానే ఆర్డర్ ఇచ్చాము. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. వైజాగ్ నుంచి వచ్చారట. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వచ్చారనమాట అండి. వారి హస్బెండ్ ఆయన కూడా చూస్తూ ఉంటారంటండి వీడియోస్, చాలా బాగుంటాయండి. మా మిస్సెస్కి అయితే మీరంటే చాలా ఇష్టం, అందుకనే మిమ్మల్ని చూపించడానికి తీసుకొచ్చానండి అని ఆయన చెప్పినప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుందండి ఇలాంటివి వింటున్నప్పుడు.
లేదా లే నిజంగా ఇవాళ మావుళ్ళమ్మ తీసుకొచ్చింది మిమ్మల్ని. నాకు అసలు ఈ కోరిక, ఆ, నా కోరిక తీరుతుందా అనుకున్నాను నేను. మా అమ్మాయిని చూపించి నాకు నిజంగా ఏ యాత్ర చేయాలని లేదండి, నాకు మిమ్మల్ని చూడాలని. ఆ, ఆ.
నమస్తే.
కూర్చోండి.
హాయ్ అండి. అబ్బో ఆనందం ఎలా ఉందంటే అలా ఉంది.
పాపం ఏదో వైజాగ్ నుంచి వచ్చారు.
అబ్బాయి ఇల్లు ఏంటండి? మేము వైజాగ్ నుంచి వచ్చాము. అవునా? మేము రాజమండ్రి అండి. నాకు ఈవేళ మా అమ్మాయి.
మీ అందరి ప్రేమను అపారంగా నా మీద కురిపిస్తున్నందుకు భగవంతునికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. నేను ప్రతిసారి ఈ మాట చెప్తున్నానని మరోలాగా అనుకోకండి. ఎందుకంటే మీ అందరికీ thanks అండి అని చెప్పాను అనుకో, అది చాలా చిన్న మాట అవుతుందండి. మీ అందరి ప్రేమ ముందు అది చాలా చిన్నగా కనిపిస్తుందండి. భగవంతుని పూజతో సమానమండి మీ అందరి ప్రేమ. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు డైరెక్ట్గా ఆయన ప్రేమని నా మీద కురిపించడు, మీ అందరి ద్వారా ఆ ప్రేమని నాకు అందిస్తున్నాడండి. అది మాత్రం నేను ఖచ్చితంగా నూటికి నూరు శాతం నమ్మే విషయం అన్నమాట అండి. ఇక వారు వెళ్ళిన తర్వాత హైదరాబాద్ నుంచి వీరు వచ్చారనమాట అండి. ఫంక్షన్ ఉందని వచ్చారట. మళ్ళీ ఫంక్షన్కి అటెండ్ అయ్యి మళ్ళీ వస్తామండి అని చెప్పి వెళ్ళారు. ఇంతలోకి లంచ్ టైం అయిందనమాట అండి. వర్కర్స్ని భోజనానికి రమ్మన్నాం కదా, వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి టైం అంటే టైమే అండి. ఎందుకంటే మరి పని ఆపి వస్తారు. ఆ మిషన్ అది ఉంటుంది కదా, సిమెంట్ అది కలిపే మిషను, అవన్నీ ఆ పని ఆపి వస్తారు. రెండు విడతలుగా వచ్చారనమాట అండి. వీళ్ళు ఇరవై మంది వర్క్ చేస్తున్నాము అని చెప్పారు. ఇరవై మందిని రమ్మన్నాను అనమాట. అలానే ఎందుకైనా మంచిది అని చెప్పి ఇంకో ఐదు ఎక్స్ట్రా కూడా తెమ్మన్నామండి భోజనాలు. మొత్తం పాతిక భోజనాలు తీసుకొచ్చారు. రెండు విడతలుగా వాళ్ళు వచ్చారులేండి. ముందు ఒక పది మంది వచ్చారు, వీళ్ళు భోజనాలు చేస్తూ ఉండంగా మళ్ళీ కొందరు వచ్చారు అట్లా అనమాట. వరండాలోనే శుభ్రంగా కడిగి ఉంచాను కదండి, ఇక్కడే కూర్చోండి బాబు అని అన్నాను. అలానే వాళ్ళకన్నీ అందించేటప్పుడు నాకు హెల్ప్ కోసం అని చెప్పి బేబీ, చిట్టి, వరం ముగ్గురు కూడా హెల్ప్ చేశారండి. అందరికీ వడ్డించడం అయ్యి కూడా వాళ్ళే చేశారు. అంటే ప్యాకింగ్లే అనుకోండి, అయినా విస్తర్లు ఇవ్వటం అని, అలానే మంచినీళ్ళు ఇవ్వటం ఇవన్నీ కూడా వాళ్ళే చేశారనమాట. వంటలు అయితే సూపర్గా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు మెచ్చుకుంటూ తింటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
అన్నం, పప్పు, కూర, ఒక ఏపుడు, ఒక పచ్చడి, సాంబారు, చికెన్ కర్రీ, పెరుగు ప్యాకెట్టు, ఇవన్నీ కూడా విడివిడిగా ప్యాక్ చేసేసి ఇచ్చేస్తారనమాట అండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో ప్యాకెట్ ఇచ్చేయడమే.
మా అత్తమామలు ఉన్నప్పుడండి ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఇల్లు కళకళలాడుతూ ఉండేదండి. మళ్ళీ అటువంటి అవకాశం రావటం మాత్రం నిజంగా పెద్దవాళ్ళ అనుగ్రహం ఉంటేనేనండి ఇటువంటివి జరుగుతాయి. అలానే మా అత్తమామలు నిజంగా అన్నపూర్ణాలయం అండి మా ఇల్లు. ఎందుకంటే వారు ప్రతి నెల తొమ్మిదవ తారీఖున అన్న వితరణ చేసేవారు అనమాట అండి. అన్న సంతర్పణ చేసేవారు ప్రతి నెల రెండు వందల మందికి.
సొంత డబ్బులతో మా అత్తగారే దగ్గర ఉండి అన్నీ వండించి, మాకు అమ్మ కాన్వెంట్ అని ఉండేదన్నమాట అండి. ఆ కాన్వెంట్ ఆవరణలో ఈ భోజనాలన్నీ కూడా అన్న సంతర్పణ చేసేవారు అన్నమాట. ఏమండి, ఈనాడు మా ఆడపడుచులు కానీ మేం కానీ సుఖంగా సంతోషంగా ఉన్నాము, పిల్లలందరూ బాగా సెటిల్ అయ్యారు అని హ్యాపీగా ఉన్నాము అని అంటే ఆ పెద్దల ఆశీర్వాదమేనండి. ఎందుకంటే మా వాళ్ళందరినీ కూడా మీరు వీడియోల్లో చూస్తూనే ఉన్నారు కదా. అంటే మీరందరూ వెల్ సెటిల్డ్, బలిసిపోయి ఉన్నవాళ్ళు, మీరు ఎన్నన్నా చెప్తారు అని ఇలా కూడా అంటూ ఉంటారు కదా. లేదండి, అందరం కూడా సమస్యలను ఎదుర్కొన్నాము. కానీ ఈనాడు అందరం పిల్లల్ని మంచిగా సెటిల్ చేసి ఇలా సంతోషంగా నిలబడి ఉన్నాము అని అంటే మాత్రం పెద్దల ఆశీర్వాదం, వాళ్ళు చేసిన మంచి పనుల రిఫ్లెక్షను వరాల జల్లుల్లా మాపై కురుస్తున్నాయి అని నేను నమ్ముతాను అన్నమాట అండి. అలానే మన ప్రవర్తన కూడా మంచిగా ఉంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఇటువంటివన్నీ నేను నమ్ముతానండి. అందుకనే అవి చెబుతూ ఉంటాను అన్నమాట మీకు. వారందరూ కూడా చాలా సంతృప్తిగా భోజనం చేసి చాలా బాగున్నాయమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పి వెళ్తుంటే నేను దాన్నే ఆశీర్వాదంగా అనుకున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎదుటి వాళ్ళని సంతృప్తిపరచటం కూడా ఎవరి వల్ల కావట్లేదండి. సపోజ్ ఇలా భోజనాలు పెట్టామనుకో, మీరు వండి పెడితే ఇంకా బాగుండేది అంటే ఆశకి అంతు లేదు, సంతృప్తి లేదు, ఇట్లా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లు చాలామంది మనుషుల్లో అది మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళందరూ మాత్రం అండి చాలా ఆనందంగా మంచిగా పూజించి చాలా బాగున్నాయని ఒకటికి పదిసార్లు చెప్పి వెళ్ళారండి. అది నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. మన ఆనంద నిలయానికి రోడ్లు వేసిన వాళ్ళకి మన ఆనందం కొద్దీ ఏదో వాళ్ళకి ఒక పూట భోజనం పెట్టాం, అదనమాట అండి ఆనందం. చిన్న విషయమే అయినా కొన్ని చాలా సంతృప్తినిస్తాయండి. అందులో ఇలాంటివి కూడా ఒకటండి. మాకు కూడా అవే భోజనాలు అనమాట అండి. వరంకి కూడా అవే భోజనాలు. రెండు భోజనాలు ఏమో వరం ఇంటికి తీసుకెళ్తానని తీసుకువెళ్ళింది, ఇక్కడ తినలేదు. బేబీని బలవంత పెట్టి ఈరోజు భోజనానికి ఆపాను అనమాట అండి. అస్సలు ఏది ఇలా మంచినీళ్ళు కూడా తాగదండి ఇంట్లో. అఫ్కోర్స్ మా ఇంటి ఎదురుగుండానే ఇల్లు కానీ అండి, ఏది ఆ స్వీట్ అనో హాట్ అనో ఏయో ఒకటి ఉంటాయి కదా, ఇట్లా నోట్లో వేసుకోదు, మంచినీళ్ళు తాగదండి పిల్ల, అంతే. ఈరోజు బలవంత పెట్టి భోజనం చేస్తావా లేదా మనం ముగ్గురం చేద్దాం రా అని చెప్పి ఈరోజు బేబీని కూడా కూర్చోబెట్టి భోజనం చేసామన్నమాట అండి. ఆ తర్వాత పాలకొల్లు నుంచి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. వీరిద్దరూ తల్లి కూతుళ్ళు అనమాట. అమ్మాయికి ఎంత ఇష్టం అంటే నేనంటే నన్ను చూసి కళ్ళమటి నీళ్లు పెట్టేసుకుంటుంది, ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇలా చూసినప్పుడు నేను కూడా కొంచెం ఎమోషనల్గా అయిపోతున్నాననే చెప్పాలండి. సాధారణంగా నేను అలా ఉండను. ఇలా ఒక్కొక్కరు చూపించే ప్రేమని చూసినప్పుడు మాత్రం అండి నేను కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటానండి.
నానమ్మ, అమ్మమ్మ అన్నీ.
ఎందుకు అయ్యో పిచ్చితల్లి.
హ్యాపీనా?
ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నన్ను ప్రేమించే ఈ మూగ జీవాలు కూడా ఉన్నాయి కదండి, అవి వచ్చినాయండి. ఏమండి, ఈ గోవులతో కొన్ని సంవత్సరాల నుంచి నాకు అనుబంధం ఉన్నది అని అంటే ఎవరన్నా నమ్ముతారా అండి?
ఎంత తీగా ఉన్నాయో బేబీ ఇవి. నీకోటి నాకోటి చూసావా? తొక్కలన్నీ పాపం ఎలా అయిపోయినాయో దానికి.
గోమాలక్ష్మి కూడా వెళ్ళిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్సే అండి, ఇక్కడ భీమవరంలో మన ఇంటి దగ్గర వాళ్ళ బంధువులు అనమాట, హైదరాబాద్ నుంచి వచ్చారు. వారందరూ వచ్చారనమాట అండి. వాళ్ళ చిన్న పాపను కూడా తీసుకుని వచ్చారు. ఈ బుడ్డిది చూడండి ఎంత క్యూట్గా ఉన్నదో. నేను ఎవరో తెలిసినట్టు ఒకటే నవ్వుతోందండి, పలకరిస్తే చాలు చక్కగా నవ్వుతోంది.
వచ్చి నవ్వుతుంది అది.
ఇలా చంటి పాపల నవ్వులతో, వచ్చే పోయే అతిథులతో, పశుపక్షాదుల రాకతో మన ఆనంద నిలయం ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంతకు మించిన అద్భుతాలు ఆనందాలు మరి ఇంకేం లేవనే చెప్పాలండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.